పోతే నెక్స్ట్ సీత వస్తుంది. సీత కూడా ఆ అమ్మాయి పర్సనల్ గ్రడ్జ్ తీర్చుకోవడానికి ప్రేరణని నిఖిల్ని నామినేట్ చేస్తుంది అనమాట. ప్రేరణ అనమా అంటదనమాట, సీ ప్రేరణ నీకు మళ్ళీ చీఫ్ అవ్వాలనుందా, ఈసారి అవ్వాలంటే నిన్ను ఇంకెవరు చీఫ్ చేయరు, నువ్వు వాళ్ళకి చూపించిన డిక్టేటర్షిప్ ఇంకా చేయరు, you are like dictator. Dosa విషయం కావచ్చు, ఆ సీతాఫల విషయం కావచ్చు, దోశ విషయం అంటే అదే రీసెంట్గా తేజతో జరిగింది కదా ఆ దోశ విషయం కావచ్చు, అది ఒకసారి నిన్ను నువ్వు రీచెక్ చేసుకో, మాకు చూడ్డానికి అది చాలా బ్యాడ్గా అనిపించింది, నీ చెప్తున్నాను కదా నీ గ్రాఫ్ డౌన్ అయిపోయింది, నువ్వు కన్సిడరేట్గా ఉండు అందరికీ అనేసి సీత చెప్తుంది అనమాట. ప్రేరణ ఏమంటుందా, నేను ఇష్టపడి చీఫ్ అయ్యాను, నాకు తెలియదు ఏం జరిగిందో, నేను హౌస్ని నీట్గా పెట్టాలనుకున్నాను, అది ఎక్కడ రాంగ్గా వెళ్ళిందో నాకు తెలియదు అంటే ఆ బీన్ బ్యాగ్ విషయంలో కూడా నువ్వు వరస్ట్ ఫెలో అన్నావు, అది మాకు చూడ్డానికి చాలా బ్యాడ్గా పోర్ట్రే అయింది, అందరు హెల్ప్ తీసుకొని నువ్వు వాళ్ళకి హెల్ప్ అవ్వలేదు, ప్రతిదీ నేను చేస్తా, పనులు చేస్తూనే ఉన్నాను, అందరికీ ఆర్డర్ పెట్టలేదు నేను అని పాపం ప్రేరణ చెప్తుంది. ప్రతి పని నేను షేర్ చేసుకుంటూ ఉన్నాను. నాకు నిజంగా ఇక్కడ ప్రేరణ బాగా డిఫెండ్ చేసింది అనిపించింది. తను ప్రాబబ్లీ తన టోను తనది కొన్ని విషయాల్లో తను రాంగ్ ఉంది, లైక్ ఇప్పుడు ఆ వర్స్ట్ ఫెలో అనడం avinash అదంతా. పనుల విషయానికి వస్తే పాపం ఆ అమ్మాయి కూడా అందరికంటే ఎక్కువ కష్టపడింది, ఆ అమ్మాయి ఏమి చీఫ్ అని కూర్చొని ఆర్డర్ చేయలేదన్నమాట. ఇంకా సీత సెకండ్ పాయింట్ ఒకటి చెప్తుంది ప్రేరణ దగ్గర. ఆ పాయింట్లో ప్రేరణ లాక్ అయిపోయింది, ఆన్సర్ లేదు అమ్మాయి దగ్గర. నువ్వు ఫస్ట్ టైం ఎవిక్షన్ షీల్డ్ దాంట్లో ఓట్ రోహిణికి వేసావు కదా, నెక్స్ట్ టైం నబీల్కి ఎందుకు ఇచ్చావంటే, నేను రోహిణికి గ్రాటిట్యూడ్ ఉన్నాను, నాకు కంటెండర్షిప్ ఇచ్చింది అందుకు ఇచ్చాను, nabeel నాకు నెక్స్ట్ టైం నబీల్కి కూడా నాకు ఇద్దరికి సపోర్ట్ చేయాలని ఉంది, నేను నబీల్కి సపోర్ట్ చేశాను అంటది. అంటే రోహిణి అంటది నువ్వు నేను అడిగితే ఇచ్చావు అంటే, అప్పుడు సీత అప్పుడు ప్రేరణ అంటది అవును తను అడిగింది కాబట్టి నాకు కూడా అది గ్రాటిట్యూడ్ అనిపించింది ఇచ్చాను అంటది అనమాట. సీత అంటే నువ్వు ఫస్ట్ టైం గ్రాటిట్యూడ్తో చేయలేదా నీకు నువ్వుగా, అమ్మాయి రోహిణి అడిగింది కాబట్టి చేసావా అని మళ్ళీ అంటది అనమాట. సో ఇది ఇంకా హర్టింగ్గా ఉంది ప్రేరణ, నువ్వు కనీసం గ్రాటిట్యూడ్తో ఇచ్చావంటే అదన్నా ఒక రకం, ఇప్పుడు నువ్వు ఆ అమ్మాయి అడిగింది కాబట్టి ఇచ్చాను అంటున్నావు, లేకపోతే ఇచ్చేదానివి కాదు. మళ్ళీ ఇంకో పాయింట్ అంటది సీత, నిన్ను nabeel అడిగాడా అంటే లేదు అంటే, మరి nabeel అడగకపోయినా ఎందుకు ఇచ్చావంటే నామినేషన్స్లో ఉండుంటే రోహిణికి సేవ్ చేద్దాం అనుకున్నాను నేను ఆ వీక్ చీఫ్ కాబట్టి, అయితే రోహిణి మోర్ డిజర్వింగ్ కాదా అంటే, నీకు సూట్ కేసు ఇచ్చినా కూడా డిజర్వింగ్ అనిపించలేదా అంటే, సూట్ కేసు ఇచ్చిందని ఇచ్చామని నేను చేయలేను కదా అని అక్కడ ప్రేరణ అంటది. అది రాంగ్. ప్రేరణకి ఆ టాపిక్ ఎంత లాగితే అంత ప్రే అంత ప్రేరణకే బ్యాడ్ అవుతుంది అనమాట. అంటే నీ మేము చాలా చూసాము ప్రేరణ, నీ వెనక కూడా రోహిణి నీకు సపోర్ట్ చేసింది, నీకు అయినా అమ్మాయి డి డిజర్వింగ్ అనిపించట్లేదు, నువ్వు ఇప్పుడు ఇంకా ఫ్లిప్ అవుతున్నావు, నువ్వు ఎంత డిఫెండ్ చేసినా మాకు వ్యాలిడ్ అనిపించట్లేదు. ప్రేరణ అంటది ఒకవేళ అడిగినా ఇవ్వాలని రూల్ ఏం లేదు కదా, nabeel nabeel అన్న పేరు మైండ్లో లేదు అన్నట్టు, అడిగినా ఇవ్వాలన్న రూల్ ఏం లేదేంటి అసలు. ప్రేరణ అక్కడ ఫ్లిప్ అవుతుంది. అక్కడ అమ్మాయికి ప్రేరణ ఈ విషయం నబీల్తో అంటారు తర్వాత బెడ్రూమ్లో నైట్, నాకు అసలు అక్కడ రోహిణికి ఇవ్వాలని లేదు, నాకు నీకు కానీ నిఖిల్కి కానీ ఇవ్వాలని ఉంది, మీ ఇద్దరు మోర్ డిజర్వింగ్, డే వన్ నుంచి ఉన్నారు, నేను నిఖిల్కి ఇద్దామంటే వాడు వాడు పెద్ద ఓవర్ యాక్షన్ చేశాడు, వాడు నాకొద్దు నాకొద్దు అంటున్నాడు, సో అది నీకు ఇస్తే ఉపయోగపడుతుందని నీకు ఇచ్చానని అక్కడ చెప్తుంది అనమాట. యాక్చువల్గా అమ్మాయికి రోహిణి రోహిణికి అసలు ఇవ్వాలని లేదనమాట. సీత ఇంకా yashmi నామినేట్ చేస్తుంది. ఏమన్నా చేస్తుంది అంటే నువ్వు ఇట్లా ప్రేరణ ఇంకా prerana ని క్రింజ్ అన్నావు, తను నీ బెస్ట్ ఫ్రెండ్ అయినప్పుడు తను ఏదో క్యూట్గా చేస్తుంటే క్రింజ్ అని ఎందుకన్నావు అంటే, యాక్చువల్గా అక్కడ ఏం జరుగుతుందంటే శ్రీపాద్ రాకముందు తేజ ప్రేరణ తే తేజ వచ్చి శ్రీపాద్ లాగా యాక్ట్ చేస్తుంటాడు, ప్రేరణ వచ్చి ప్రేరణ లాగా యాక్ట్ చేస్తుంటే ఏంట్రా ఈ క్రింజ్ అని విష్ణుతో అంటది. ఆ అమ్మాయి ఇంటెన్షన్ శ్రీపాద్ని ప్రేరణ అనాలని కాదు, తేజాని ఏంటి క్రింజ్ కామెడీ అన్నట్టుగా. దానికి ఆ అమ్మాయి సారీ చెప్తుంది, మేబీ అది అలా రాంగ్గా పోట్రే అంటే నాది సారీ అనేసి సారీ చెప్తుంది అనమాట. ఇంకొక మాట అంటది ఇక్కడ సీత, నాకు కళ్ళు తిరిగిపోయినాయి yashmi, నేను I really want to warn you, నీకు nikhil ట్రాప్లో పడద్దు అంటది. అసలు అది షాకు, nikhilని అమ్మాయిని యూజ్ చేసుకొని గేమ్ ఆడుతున్నాడు, నీ గేమ్ అసలు కనిపించట్లేదు, నీ గురించి బయట బ్యాడ్గా పోర్ట్రే చేస్తున్నాడు, నీకు మిక్స్ నీకు నువ్వు నీకు తను నువ్వు నీకు ఫీలింగ్ ఉందన్నప్పుడు తను రెసిప్రోకేట్ అయినప్పుడు నువ్వు దూరంగా ఉండి ఉండాల్సింది, కానీ మళ్ళీ తనే నీకు మిక్స్డ్ ఫీలింగ్స్ పంపిస్తున్నాడు అనేసి అంటే నిజంగా నాకైతే సీత nikhil నా మాట అన్నప్పుడు nikhilని చూస్తే అయ్యో ఏంటి ఇంత పెద్ద మాట అనేసింది, తొక్కలో గేమ్ షో కోసం ఇంత గ్రడ్జ్ ఉంటుందా పర్సనల్గా, వాళ్ళు ఏం చూశారు ఏం చెప్తున్నారు అన్నది నాకు నిజంగా వాళ్ళు పర్సనల్గా ఆ సీతకి ఆ nikhil ఏమో రెసిప్రోకేట్ అయినట్లేదు లేదా అందుకే చేస్తున్నారేమో అనిపించింది, అంత అంత జలసీ ఉందేమో వీళ్ళకి అనిపించింది. సో పా ఉమెన్ అడ్డం పెట్టుకొని ఆడుతున్నాడు అనేసి అనేసరికి నిజంగా పాపం అనిపించింది. ఆ తర్వాత నువ్వు బ్యాక్ బిచ్చింగ్ చేస్తున్నావు అంది. ఎవరి గురించి బ్యాక్ బిచ్చింగ్ చేస్తున్నావు అంటే ఫ్రెండ్స్ గురించి అంది. ఏదో ఒక మాట చెప్పు ఫ్రెండ్స్ గురించి అంటే అదే ఇట్లా క్రింజ్ అన్నావు కదా అంటే క్రింజ్కి నేను సారీ చెప్పాను, అది నాకు కామెడీ అనిపించింది, అలా అది ఎలా బ్యాక్ బిచ్చింగ్ అవుతుంది అంటే నువ్వు గే నేను బ్యాక్ బిచ్చింగ్ చేయట్లేదు, వాళ్ళ గేమ్ గురించి మాట్లాడుతున్నాను, వాళ్ళ పర్సనాలిటీ గురించి మాట్లాడట్లేదు అని yashmi అంటది. నువ్వు పర్సనాలిటీ గురించి మాట్లాడకపోయినా గేమ్ గురించి మాట్లాడినా అది బ్యాక్ బిచ్చింగే అవుతుంది అంటది. యాక్చువల్గా గేమ్ గురించి అందరూ మాట్లాడుతున్నారు. ఈ అమ్మాయి సీత ఏం చేశారు తెలుసా, సేమ్ పాయింట్లో క్రింజ్ అనేది బ్యాక్ బిచ్చింగ్ అనేది సేమ్ పాయింట్లు ఇద్దరు వాళ్ళు ఎపిసోడ్స్ కూడా చూడలేదనమాట, సేమ్ పాయింట్స్ ఇద్దరు అనుకొని వచ్చి ఆ మాటలు చెప్పెళ్ళారనమాట. సరే అంటదనమాట, అది బ్యాక్ బిచ్చింగ్గా వెళ్తుందని నాకు తెలీదు, నేనైతే జస్ట్ నార్మల్గా అది గేమ్ గురించి టాస్క్ గురించి మాట్లాడుకుంటున్నాము, ఇంకెప్పుడు అలా మాట్లాడంలే అని yashmi చెప్తుంది అనమాట. కానీ ఇక్కడ సీత ఏదైతే nikhil మీద ఒక నింద వేసిందో అది మాత్రం నాకు కళ్ళు తిరిగిపోయినాయి ఆ మాట వింటే. సో మళ్ళీ రోహిణి వాళ్ళ రోహిణి వచ్చేసి nikhilతో పాపం nikhil చాలా ఫీ ఫీల్ అవుతుంటాడు. ఇంకా nikhilకి ఏం చేయాలో అర్థం కావట్లే. ఆ సీత అన్న మాటకి రోహిణి అంటది, నువ్వు అవేం పట్టించుకోవద్దు, ఒకసారి మీరు అందరూ మాట్లాడుకొని గల్ మళ్ళీ గేమ్ ఇక్కడ నుంచి స్టార్ట్ చెయ్యి, నీకేం కాదు బాగా ఆడతావు అనేసి రోహిణి అంటది. నిజంగా నాకు ఈరోజు రోహిణి కానీ avinash కానీ తేజ కానీ gautham కానీ చాలా అంటే చాలా బాగా నచ్చారు. వాళ్ళందరూ వీళ్ళంతా ఇంత బ్యాడ్ వర్స్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు వాళ్ళందరికీ ఒక మోరల్ సపోర్ట్ ఇస్తున్నారు. అఫ్కోర్స్ బ్యాక్కి వెళ్ళి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు వీళ్ళ గురించి, కానీ అట్లీస్ట్ వాళ్ళ ఫ్రంట్ వాళ్ళకి ఒక మోరల్ సపోర్ట్ ఇవ్వడం అన్నది నాకు బాగా అనిపించింది అనమాట. ఇక్కడ తేజ avinash తో ఒక మాట అంటారు, రే అందరూ డిమోటివ్ అయి ఉన్నారా పాపం రా, అందరితో ఒక మీట్ పెట్టి మీటింగ్ పెట్టి వాళ్ళని మోటివేట్ చేయాలంటే నిజంగా అది నాకు భలే నచ్చింది. వాళ్ళ కన్సర్న్, తేజ కన్సర్న్ ఇవాళ నాకు బాగా నచ్చింది. ఆ తర్వాత ఇంకా పాపం yashmi బాత్రూంలోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది, సారీ పాప. నిజంగా ఆ అమ్మాయి సిచ్యువేషన్ ఆలోచించండి, వాళ్ళ ఫ్యామిలీ సిచ్యువేషన్ ఆలోచించండి, ఎంత ఏంటి ఇదంతా? నిజంగా nikhilకి కావచ్చు, yashmiకి కావచ్చు, preranaకి కావచ్చు, వాళ్ళ వాళ్ళకి ఇది ఒక ఎమోషనల్ టోల్ వాళ్ళ మీద ఏదైతే ఉందో, ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్లంతా వచ్చి వాళ్ళని పగ తీర్చుకున్నట్టు అనిపించింది వాళ్ళకి. కొందరు శేఖర్ బాషా ఇలాంటి వాళ్ళు మంచిగా ఇచ్చారు, మణికంఠ, శేఖర్ బాషా వీళ్ళిద్దరైతే ప్రాపర్గా చేశారు. వాళ్ళు తప్పులు ఎత్తి చూపించారు, పర్సనల్ ఎక్కడ అవ్వాల, తప్పుల్లో బాగా చూపించారు. సీత, నైనిక, సోనియా వీళ్ళైతే ఎంత పర్సనల్ అయ్యారంటే వాళ్ళ మీద పర్సనల్ గ్రడ్జ్ తీసుకున్నట్టు వచ్చారనమాట. ఇంకా వీళ్ళు avinash, రోహిణి, తేజ మాట్లాడుకుంటున్నారు, అదేంటండి టాప్ ఫైవ్కి మిక్స్డ్ రివ్యూస్ వచ్చినాయి, మనల్ని టాప్ ఫైవ్లో పెట్టారు, మనం లోలో ఉన్నాము, ఇప్పుడు మనకు మనం టాప్ ఫైవ్కి ఉంటామా అని జోకులు వేసుకుంటూ ఉంటారు. ఓకే మన ముగ్గురు టాప్ ఫైవ్లో ఉంటాం, మిగిలిన ఇద్దరు ఇంకా వాళ్ళలో ఎవరో లే వస్తారులే అని రోహిణి, తేజ ఇంకా avinash అనుకుంటూ ఉంటారన్నమాట. ఇక్కడ తేజ ఒక మాట అంటాడు, మనందరం అఫీషియల్గా థర్టీన్ వీక్లోకి ఎంటర్ అయిపోయాము, ఇంకా రే ఇంకా నామినేషన్స్ ఉండవు అని తేజ భలే హ్యాపీగా ఫీల్ అవుతుంటాడు. ఇక్కడ విష్ణు, తేజ, రవి, రోహిణి ఇంకా avinash మాట్లాడుతుంటాడు. గ్రూపిజం అంటే అసలు ఏంది, మేము అందరం కలిసి మాట్లాడుకుంటే అది గ్రూపిజం అవుతుంది అంటే అక్కడ gautham వచ్చి ఒక పాయింట్ చెప్తాడు విష్ణుతో. విష్ణు, గ్రూపిజం అంటే ఫ్రెండ్స్ని నామినేట్ చేసుకోకుండా ఉండడమే గ్రూపిజము అనేసి gautham బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడనమాట. nikhil అంటాడు పాపం పృథ్వీతో లోపలికి వెళ్ళి, నేను ఎప్పుడు నా జీవితంలో ఇంకా నేను సీతను క్షమించలేను, అమ్మాయిలను వాడుకోవడం ఏంట్రా అంత పెద్ద మాట అనింది అనేసి అంటాడనమాట. nikhil అంటాడనమాట, ఇంకా నేను నాకు నేను yashmiతో కూడా మాట్లాడను, నేను కట్ ఆఫ్ చేసుకుంటానంటే పృథ్వీ ఒక మాట అంటాడు, నువ్వు ఫస్ట్ ఒకసారి yashmiతో మాట్లాడు, నీకు ఎప్పుడైనా నేను నిన్ను యూజ్ చేసుకున్నట్టు అనిపించిందా, ఎస్ are no అని అడుగు, ఆ తర్వాత నువ్వు డెసిషన్ తీసుకుంటే ఇప్పుడైతే నేను మాట్లాడలేనురా రేపు మాట్లాడతాను అంటాడు. అక్కడేమో yashmi ఆడ బాత్రూంలో కూర్చొని ఒకటే పాపా సారీ పాపా సారీ పాపా అని ఏడ్చుకుంటూ ఉంటుంది. పాపం అనిపించింది నిజంగా నాకు. పృథ్వీ ఒక విషయం భలే నచ్చాడు. ఎందుకు నచ్చాడంటే పృథ్వీ అంటాడు, నువ్వు yashmiని అడగరా, ఆమెకి నిజంగా నువ్వు ఆమెను యూజ్ చేసుకున్నట్టు అనిపించిందా, సీత ఇప్పుడు అందరి ముందు అనింది కదా అనేసి. అక్కడ పృథ్వీకి ఒక విషయం అర్థం కావట్లే, యూజ్ చేసుకోలేదు నాని సపోర్ట్ చేయాలి అనేసి పృథ్వీ ఫీలింగ్. ఎలా సపోర్ట్ చేస్తుంది, అందరూ వస్తున్నారు, yashmi నీ గురించి బ్యాడ్గా చెప్తున్నాడు, నీ గురించి బ్యాడ్గా చెప్తున్నాడు, నిన్ను నెగిటివ్ చేస్తున్నాడు అంటే ఆ అమ్మాయికి తెలియదు నిజంగా ఏం చెప్తున్నాడో లేదో. ఇంకా ఆ సిచ్యువేషన్లో ఆ అమ్మాయి ఎలా సపోర్ట్ చేయగలదు, పైగా కళ్ళ ముందు కనిపిస్తుంది రోహిణి వీళ్ళందరికీ ఆ అమ్మాయి నా కోసం తిరుగుతుంది, నేను రిజెక్ట్ చేశానని చెప్తాడు. ఆ టైంలో అమ్మాయి ఎలా సపోర్ట్ చేయలేదు, అలానే అమ్మాయి ఏమీ కూడా మాట్లాడదు అనమాట. అక్కడ yashmi కామ్గా ఉంటుంది.